శ్రీ గురుభ్యో నమః. వాగర్థ వివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మహబూబ్ నగర్ జిల్లా హౌసింగ్ బోర్డ్ కాలనీ ప్రాంగణంలో శ్రీ పోచమ్మ తల్లి అమ్మవారి పోతురాజు సహిత శీతలామాత సహిత పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం నూతనంగా నిర్మించుకున్నటువంటి దేవాలయంలో అద్భుతంగా ప్రారంభమైంది. పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది మే శని ఆది సోమవారాలు రేపు ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకు ప్రతిష్టా సుముహూర్తము. భక్తులు కూడా చక్కగా సహకరిస్తూ అద్భుతంగా చిన్నదైనప్పటికీ దేవాలయాన్ని చాలా సుందరంగా అద్భుతంగా నిర్మించారు. ఆ నిర్మించినటువంటి దేవాలయంలో నిన్న ప్రారంభమైనటువంటి కార్యక్రమాలు గురువందనము, గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవాచనము, పరిషత్ ప్రదక్షిణము, పంచగవ్య ప్రాశనము, ఆచార్యాది ఋత్విక్వరణము, యాగశాలా ప్రవేశము, అఖండ దీపస్థాపనము, యోగిని వాస్తు క్షేత్రపాల నవగ్రహ సర్వతోభద్ర మంటప ఆవాహనలు, ఆవాహిత దేవతా హోమాలు, సాయంత్రము నిన్న జలాధివాస కార్యక్రమము జరిగింది. ఇవాళ ఉదయము పునః మంటప పూజలు, చక్కగా హోమాలు, భక్తులందరూ కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్నము ఇవాళ నూట ఎనిమిది కలశాలతో, అష్టోత్తర శత కలశాలతో మహాస్నపనము, పంచామృతాలు, షోడశ ద్రవ్యాలతో, నదీ జలాలతో బొడ్రాయికి, పోతురాజుకి, అమ్మవారి విగ్రహాలకి మహాస్నపనం చేయడం జరిగింది. భక్తులు కూడా చక్కగా అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని చాలా చక్కటి దిగ్విజయం చేశారు. అలాగే ఇవాళ సాయంత్రము ధాన్యాదివాసము, ఫల పుష్పాదివాసము, శయ్యాదివాసము, నిద్రా కలశము, చతుర్వేద స్వస్తి, అధివాసాంగ హోమాలు, దిగ్బలి, ఈ విధమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ ఉంటాయి. రేపు ఉదయము గర్తన్యాసము, విశేషమైనటువంటి మూలమంత్ర హోమాలు, అట్లాగే యంత్ర ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ, అంగస్పర్శ హోమాలు, కళాన్యాసము, ప్రాణప్రతిష్ఠ, పూర్ణాహుతి, బలి, తదనంతరము అమ్మవారికి షోడశోపచార పూజలతో విశేషమైనటువంటి అర్చన, మంచి కార్యక్రమము. కాలనీలో వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా మా కాశన్న గారు, నరేందర్ రెడ్డి గారు, అట్లాగే నరేందర్ గారు, బలరాం గౌడ్ గారు, యాదయ్య గౌడ్ గారు, తిరుపతి తిరుపతయ్య గారు, ఎవరు నారాయణ రెడ్డి ఎవరు ఉండే కదా పెద్ద సహాయ సహకారాలతో మంచి కోఆర్డినేషన్తో బొడ్రాయిని ఎలాంటి వివాదాలు లేకుండా అందరినీ కలుపుకుంటూ చక్కటి దేవాలయాన్ని నిర్మించారు. అలాగే ఏర్పాట్లు కూడా చాలా దివ్యంగా చేశారు. ఇంకొక ముఖ్య గమనిక ఏమిటంటే రేపు అన్న సంతర్పణ మహాప్రసాదం, రేపు అన్నదానం కూడా ఉన్నది. ప్రతిష్ట అయిన తర్వాత పన్నెండున్నర నుండి అన్నదాన కార్యక్రమము, అది కూడా చాలా విశేషంగానే ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ వాణి విన్న ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా హౌసింగ్ బోర్డు కాలనీలో జరుగుతున్నటువంటి ప్రతిష్టా మహోత్సవంలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ జగదంబ కృపకు పాత్రులు కాగలరని విజ్ఞప్తి. మంగళం మహతు. శ్రీమాత్రే నమః.